RS అక్షర క్షేత్రానికి స్వాగతం. శీర్షిక గుర్తుకొస్తున్నావు. రచన జక్కల వెంకన్న, పఠనం సుమతి చురుకంటి. శీర్షిక గుర్తుకొస్తున్నావు. దూరం దారం తెగిపోతే ఎంత బాగుంటుంది. నా మనసులో భారమంతా నీకు చెప్పాలని ఉంది. దూరం దారం తెగిపోతే ఎంత బాగుంటుంది. నా మనసులో భారమంతా నీకు చెప్పాలని ఉంది. గుర్తుకొస్తున్నావు. కలగా కల్పనగా నా కన్నులలో నిన్నే దాచుకున్నా. అలిగిన నిన్ను అక్కున చేర్చుకోవాలి, నా గుండెల్లో దాచుకోవాలనుకున్నా. గుర్తుకొస్తున్నావు, మరీ మరీ గుర్తుకొస్తున్నావు. ఎప్పుడు కలిశాం, ఎక్కడ కలిశాం, ఎందుకు ఈ ఎడబాటు? నీకై అర్రులు చాచడం నా తప్ప, అమాస పున్నానికి వచ్చే నీదే తప్పు. గుర్తుకొస్తున్నావు. ప్రతి రాత్రి వెన్నెల చల్లబరుస్తుంది, ప్రతి ఉదయం ప్రకృతి పలకరిస్తోంది. కానీ నువ్వే ఎందుకీ నిర్దయ? కనికరించలేవా? కానరావా? గుర్తుకొస్తున్నావు, మరీ మరీ గుర్తుకొస్తున్నావు.
ఇలాంటి మంచి kavitwam అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe R S Aksharakshetram. మన kavitwam మన ఛానల్.